Okay, praise the Lord. పిల్లలు అందరూ బాగున్నారా? హలో, బాగున్నావా? హలో, మంచి బాగున్నావా? అబ్బిగాడేడి? అబ్బిగాడు అబ్బిగాడు ఓ ఏడుందా? మంచిది. మీకు ఒక స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. ఎవరి గురించి చెప్పను? దానియేలు గురించి చెప్తాను మీకు ఈరోజు. తెలుసా మీకు దానియేలు పేరు తెలుసా? ఆ, ఓకే, దానియేలు గురించి. ఎవరి గురించి? దానియేలు మంచివాడా? చాలా మంచివాడు. ఓకే, దేవునికి బాగా ఇష్టడు. దానియేలు వయసా? దానియేలు వయసు ఎంత ఉంటుందంటే ఇగో ఇంత ఉంటుంది, జాషువా అన్నంత ఉంటుంది వయసు. సరేనా? ఈరోజు మనం దానియేలుని ఎవరు అనుకుందామంటే వీడిని తీసుకుందాం. మంచిది. ఈయన దానియేలు. ఓకే, ఆ, ఈయనని ఈయనతో పాటు ఇంకొక ముగ్గురిని మీరు ముగ్గురు రండి. అవి రారా. ఈయన పేరు దానియేలు, ఈయన పేరు షడ్రక్, ఈయన పేరు మెషకు, అబేద్నెగో. అయితే వీళ్ళది ఆ, ఇజ్రాయెల్ దేశము, యెరూషలేం పట్టణం. ఓకే, వీళ్ళు దేవుని ప్రజలు. వీళ్ళెవరు చెప్పండి? దేవుని ప్రజలు. అయితే వీళ్ళ దేశం మీదకి ఒక రాజు యుద్ధానికి వస్తాడు. ఒక రాజు యుద్ధానికి వస్తాడు. ఆ రాజుగారి పేరు ఆ, నెబుకద్నెజరు. ఆ రాజుగారి పేరు నెబుకద్నెజరు. ఆ రాజుగారు వచ్చి ఈ దేశాన్ని మొత్తం కొల్లగొట్టుకొని పోతాడు. సరేనా? కొల్లగొట్టి అందరినీ చంపేస్తాడు. చంపేసి వీళ్ళ వీళ్ళని మాత్రము తీసుకొని పోతాడు. వీళ్ళని మాత్రం వాళ్ళ దేశానికి తీసుకొని పోతాడు. మీరు రండి.
వీళ్ళ దేశం ఏది? అలా ఒక్కొక్కరిని పొడిచి డిషు డిషుమని పొడిచి వీళ్ళని తీసుకొని పోవాలి మనం. వీళ్ళని కొట్టుకుంటూ తీసుకొని పోవాలి మన దేశానికి. ఓకే, ఇక్కడ వేరే మనుషులు ఉంటారు, వాళ్ళని పొడుద్దాం. పొడవండి. వీడు దానియేలు. ఏమెవరు చెప్పండి? దానియేలు. అయితే ఈయనని ప్రార్థన చేయొద్దంటే చేస్తాడు. ఏం చేస్తాడు? మంచివాడైనా. ఓకే, ఈయన మంచివాడు. రాజుగారు అలాగే రాజుగారి యొక్క సైన్యాధిపతులు మంత్రులందరూ కూడా ఎవ్వరూ ప్రార్థన చేయొద్దు అంటారు. ఒక చెడ్డ మనసుతో చెబుతారు ఆ మాట. ఓకే, చెడ్డ ఆలోచన. అయినా ఈయన ప్రార్థన మానడు, ఈయన ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తా ఉంటే ఒక ఇద్దరు సైనికులు చూస్తారు. చూడండి చూడండి, ప్రార్థన చేస్తే వాళ్ళని ఏం చేయాలంటే సింహపు గుహలో వేయాలి అని చెప్పారు చెడ్డ మనుషులు. సరేనా? సింహపు గుహలో వేయాలని చెప్పారు. సింహాల గుహ ఏమో అవతలుంది. ఓకే, సింహాల గుహలో వేయాలని చెప్పారు. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన లాక్కరండి, రాజుగారి దగ్గర నిలబెట్టండి, ప్రార్థన చేశాడని చెప్పండి. వీడిని తీసుకుపోయి సింహాలు, ఆగండి ఆగండి ఆగండి, పట్టండి పట్టండి, సింహాలు వేద్దాం. వీళ్ళు ఏం చేస్తారంటే సింహాల గుహలో వేసేస్తారు. సరేనా? ఆడ సింహాలు ఉంటాయి. ఆడ సింహాలు దానియేలును చూసి అరుస్తున్నాయి.
సింహాలు అరుస్తున్నాయి. సింహాలు సింహాలు అరుస్తున్నాయి. అయితే దేవుడు సింహాలకు చెప్పాడు, ఏ సింహాలు, నా భక్తుడు దానియేలు మంచోడు, ఆయన తినొద్దు, ఆయన్ని కరవద్దు అంటే ఆ సింహాలు అన్నాయి, సరే సరే అన్నాయి, సరే సరే అన్నాయి, తినలే. అయితే దేవుడు ఏం చేశాడంటే, ఎవడెవడు నా భక్తుణ్ణి దానియేలుని దేశంపై సింహాల దగ్గర వేశారో వాళ్ళందరినీ కూడా ఆ సింహాలకు వేయాలి, ఆ సింహాలు వాటిని తినాలి అని చెప్పారు. అర్థమైందా? అయితే రాజుగారు పొద్దున్నే పోయి ఇలా అన్నాడు, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నీవు నిత్యము సేవించుతున్న నీ దేవుడు నిన్ను రక్షించనా అన్నాడు. పొద్దుటే, సరేనా? పొద్దుగాలంటే పొద్దుగాల అనేవరికి దానియేలు అన్నాడు, రాజు చిరంజీవగునుగాక, రాజు చిరంజీవునుగాక, నేను నా దేవుని దృష్టికి ఏ దుష్కార్యము చెయ్యలేదు, నేను నీకు కానీ నీ దేశ ప్రజలకు కానీ ఏ దుష్కార్యము చేయలేదు అని ఆయన మాట్లాడాడు. మాట్లాడితే దానియేలు బయటికి రా, బయటికి రా, బయటికి రా. ఓ చప్పట్లు కొట్టండి, దానియేలు వచ్చాడు, సింహాలు తినలేదు, ఇదిగో దానియేలు సింహాలు తినలే. రే ఎవడెవడరా ఇందాక దానియేలు వేసింది, పైకి లేవండి, పైకి లేవండి రా. వీళ్ళేనా? ఎవరెవడు? నేను కూడా. రండిరా రండిరా, మిమ్మల్ని ఒక్కొక్కడిని సింహాల బోర్లు వేయాలి. ఇదిగో మళ్ళీ వీడిని వేస్తున్నా. ఒక్కొక్కడిని రారా, రారా. సింహాలకి వీళ్ళని తినేస్తున్నాయి. మొత్తం తినేసింది.
సింహాలు వాళ్ళని తినేసాయి. దానియేలు బ్రతికాడు. ఇట్రారా దానియేలు. ఈ దానియేలు లాగా మనం కూడా ప్రార్థన చేయాలి, సరేనా? దేవునికి ఇష్టము ప్రార్థన చేసేవాళ్ళంటే. ఆ, మరి వీడు ప్రార్థన చేస్తాడు, వీళ్ళందరూ కూడా, మీరందరూ ప్రా అబ్బిగాడు కూడా ప్రార్థన చేస్తున్నాడట. మరి హని ఏది? హని కూడా మంచిగా ప్రార్థన చేస్తుందట. వెరీ గుడ్, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆ, ఇప్పుడు చెప్పండి, దానియేలుని సింహాలు తిన్నాయా? ఆ, వాళ్ళని తిన్నాయా? తిన్నాయి, తినేసినాయి. ఓకే, చప్పట్లు కొడదాము. Very good. బాగుందా కథ? ఏరా అభిలాష్, బాగుందా? Thanks. Okay, మంచిది, ప్రార్థన చేద్దాం. మా ప్రియ తండ్రి, ఈ దినము నీ ఏర్పాటులో ఉన్న నీ పిల్లలు, నీ రక్షణ సంకల్పంలో ఉన్న నీ బిడ్డలు, చిన్న బిడ్డలు, వీరిని నువ్వెంతో ప్రేమిస్తున్నట్లుగా నీ సత్యవాక్యంలో మేము చూస్తున్నాం. వీరిని కాపాడడానికి నీ దేవదూతలను ఎల్లప్పుడూ వీరికి తోడుగా ఉంచుతున్నారని కూడా చూస్తూ చూస్తూ మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ చిన్న బిడ్డలను ప్రేమించడానికి, వారిని సంరక్షించడానికి మీరు ఇచ్చిన వారి తల్లిదండ్రులను బట్టి వందనాలు. వారి కుటుంబాలను దీవించండి. ఓ మంచి తండ్రి, నీ బిడ్డలు బాల్యం నుంచే నీ యందు భయభక్తులు నేర్చుకోవడానికి నీ వాక్య సత్యములలో ఉన్నటువంటి సత్యాలను, సత్య సంబంధాలైనటువంటి భక్తిపరులను గూర్చి నీ బిడ్డల విషయాలు తెలుసుకుంటూ ఉండగా వారిలో కూడా భక్తి జీవితాన్ని ఆకర్షించి ఆశించేటటువంటి మనసు చిన్న బిడ్డలకు కలుగు చేయండి. పిల్లలు నడవలసిన మార్గాన్ని వారికి నేర్పించండి, వాడు పెద్దవాడైనప్పుడు దానిలో నుంచి తొలగిపోడు అని కూడా చెప్పారు. నీ పిల్లలు నీ వాక్య సత్యములో రక్షణలో ఎదుగుతూ నీ దయ పొందినట్లు సహాయం చేయండి. ఆనాడు మీరు యోహానుని ఎలిజబెత్ జకర్యాలకు ఇచ్చినప్పుడు ఆయన పుట్టక ముందే ఆ పిల్లవాడు పుట్టి తండ్రుల హృదయమును పిల్లల తట్టును, పిల్లల హృదయములను తల్లిదండ్రుల తట్టును, భక్తిహీనుల యొక్క హృదయములను దేవుని తట్టు తిప్పే వాడుగా ఉంటాడని చెప్పారు.
ఎందరు ప్రభువా మనుషులను నీ వైపు తిప్పుతారో, నీ సత్యం వైపు తిప్పుతారో వారు పరలోకంలో నక్షత్రాల్లాగా తేజరిల్లుతారని చెప్పారు. ఈ రీతిగా ఈ పరిచర్యలో నీ కార్యములు మెండుగా జరిగించి సంఘములో ఉన్న కుటుంబాలను బిడ్డలందరినీ దీవించమని jesuchrist నామములో ప్రార్థించి చిన్న బిడ్డలను ప్రతిష్ఠించుతున్నాము తండ్రి. ఆమేన్.